Is Rohit. We are the founders of Avan Flix production house అండి. కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం కోసం we establish the Avan Flix two years back. ఇప్పటి వరకు like more than four hundred plus videos చేస్తున్నాము, web serieses and short films, and more than one one fifty plus కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి ఉన్నాం మనం ఆల్రెడీ. అండ్ మేము అక్రాస్ ఆల్ the engineering కాలేజ్లో మా క్లబ్స్ ఫామ్ అయి ఉన్నాయి. స్టూడెంట్స్కి మేము ఎవరైతే టాలెంట్ ఉన్నాడో, ఎడిటింగ్ కానివ్వండి, డిఓపి కానివ్వండి, యాక్టింగ్ కానివ్వండి, డైరెక్షన్ అవనండి, వాళ్ళకి మేము like we train them, okay, workshops పెట్టేసి వాళ్ళకి మేము అవకాశం కూడా ఇస్తాం. మనం we produce them for free, we don't charge anything. Yeah, it's great అండి. నేను మనోజ్ గారు నేను um, కలిసినప్పుడు uh, నాకు చాలా కొత్తగా అనిపించింది కాన్సెప్ట్. లైక్ పెద్ద పెద్ద వాళ్ళందరికీ బిగ్ బాస్ ఇవన్నీ చాలా ఉన్నాయి, బట్ రియల్గా యంగ్ టాలెంట్కి, యంగ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఎక్కడ కూడా ఒక ప్లాట్ఫామ్ లేదు. స్టిల్ వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉండాలి, ట్రై చేస్తూనే ఉండాలి. వీళ్ళంతవరకు ఎంతో టాలెంట్ వాళ్ళకి this the best platform to prove. చాలా బాగా అనిపించింది and I'm very excited to collab with Wings అండి. The specially ఈ ప్రోగ్రాంలో, and we are like streaming partners కూడా మేమే, and we are happy to part of this event అండి.
సో హాయ్ అందరికీ, this is Akhil Raj Udyamari. So okay, నేను తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో యాక్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ నా సినిమాలు వస్తున్నాయి and I'm here to support Spartans. ఎందుకంటే ఇది మా అన్న మనోజ్ అన్న, నాకు అన్నే కాదు మీ అందరు కూడా అన్ననే. ఎందుకంటే అరే పిలిచి మరీ ఛాన్స్ ఇస్తున్నాడు, ప్రూవ్ చేసుకోండి, ప్రూవ్ చేసుకుంటే మీకు మంచి లైఫ్ ఉంటుంది, యూఎస్ తీసుకెళ్తా అంటున్నాడు, మిమ్మల్ని పెట్టి వెబ్ సిరీస్లు సినిమాలు చేస్తున్నా అంటున్నారు. నేను చాలా కష్టపడి కష్టపడితే కష్టపడితే ఇక్కడికి వచ్చా. సో మీ అందరికీ కొంచెం మా అన్న చాలా జెన్యున్గా చేస్తున్నాడు. So I'm here to support his game show and everything. And Spartans గురించి చెప్పాలంటే ఇది ఒక కొత్త game show అండి. బిగ్ బాస్లో ఓన్లీ తెలిసిన వాళ్ళనే తీసుకుంటున్నారు, అంటే కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్, నోన్ ఫేస్. కానీ ఇక్కడ మీరు టాలెంట్ చూపించుకుంటే మిమ్మల్ని డెఫినెట్లీ సెలెక్ట్ చేస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ విషయం. సో రండి, గెలవండి. అండ్ ఇంకా మీ ఇష్టం.
వీళ్ళని సెలెక్ట్ చేసేటప్పుడు ఏ కేటగిరీలో చూస్తారు? అంటే యాక్టింగ్ చూస్తారా? వాళ్ళ బిహేవియర్?
అంటే వాళ్ళ మైండ్ గేమ్ చూస్తామండి, జనరలీ how they behave. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్స్తో. సో వాళ్ళందరితో ఎట్లా వీళ్ళు కోపప్ అయ్యి ఒక గ్యాంగ్ ఉంటుంది, ఆ గ్యాంగ్లో పది మంది ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. సో వాళ్ళందరూ ఎలా చేస్తారనే దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం.
ఈరోజు ఎంతమంది సెలెక్ట్ చేశారు?
ఈరోజు యా మేము సెలెక్ట్ చేస్తున్నాం, we are on the process already. కొంచెం ఆన్లైన్లో కూడా చేసినాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం. అంటే అవన్నీ నేను ఇప్పుడే బయటకు చెప్తే బాగోదు కాబట్టి, so it should be secret అంతే. నేను సెలెక్ట్ చేస్తున్నా, అది ఇష్టం వచ్చినట్టు అంతే. గేమ్ ఎట్లుందో గేమ్ రూల్స్ ప్రకారం మా అన్న చెప్పిన ఇన్స్ట్రక్షన్స్తో సెలెక్ట్ అవుతారు అంతే. దట్స్.